ఒక్క నిమిషం ఏమంటే మేము చెప్తాము, అలా పట్టుకోండి ఒకసారి అందరూ కూడా.
అయ్యా పంబలో చిన్న మనవి, ఎమ్మెల్యే గారు వచ్చే టైం అవుతుంది, కొంచెం తొందరగా కార్యక్రమం కానిస్తే
ఐదు నిమిషాలు ముగిస్తారు గారు. రెడీ ఏమండి అందరూ అలా పట్టుకోండి, అలా పట్టుకోండి, అమ్మ చూపించండి. ఓం గణనాత్ర గణపతయం మమాంహ కవింగవేణ బహుమస్త్రవస్త్రం జ్యేష్ఠరాజ బ్రహ్మణా ప్రణశ్రామేశ్వరుణోతి శ్రీ మహాగణాధిపతే నమః. ప్రణదేవి సరస్వతి వాజే విశ్వం నారాయణం దేవో పరమక్షర నారాయణ పరిచయ. ఓం తదేవ లగ్నసుదేవం తదేవ తారాబలం చంద్రాబలం విద్యాబలం దైవం తదేవ. అందరూ కూడా ఆ ముడుపులో డబ్బులు వేయాలండి, దక్షిణ తాంబూలం సమర్పించే ఇప్పుడు సంప్రదాయ ప్రకారముగా పుట్టింటి వారు ఐదు వేల పదహారులు, అత్తింటి వారి ఆరు వేల పదహారులు. వేసేవారు పక్కన అంటే కొత్త వారికి అవకాశం అండి. త్వర త్వరగా మరి టైం చూసుకోండి మీరు. బాలు గారు
కొంచెం అయిపోయిన వాళ్ళందరూ కూడా
అన్ని దానాల కంటే కోటదానం గొప్పది. వారు వారి తల మీద మరడి బాలు మన వాంఛ బల సిద్ధిరస్తు సదాచల వీళ్ళు వర్తిల్లి మాకు ఇచ్చిన డబ్బులు కోట్లు కలిగి గంగానమ్మ తల్లికి ముడుపు సందర్భంగా హార్ట్ సౌండ్ తిరగండి తిరగండి. పద్మాల పాల బాల వైకూర్చున్న పాల సింహాసనం గంగానమ్మకు కూర్చే మంగాళం కచ్చిలో మధ్యలేము. అవతల కోనేరు, యువతల కోనేరు, మధ్యల కోనేరు నాగలేరు, అవతల కోనేరు
యువతల కోనేరు, మధ్యలో కోనేరు నాగలేరు.
నాగలేరు మధ్యాహ్న బాల కూర్చున్న బాల సింహాసనం గంగానమ్మకు నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధక శరణ్యే త్ర్యంబకదేవి నారాయణ నమస్తుతే. జయ బోల గంగానమ్మ తల్లికి, ఆది మహాలక్ష్మి వారికి, వినుకొండ తల్లికి, పోతురాజు బాబుకు అందరూ కూడా అమ్మతోటి, పసుపు బొక్కలతోటి, పూలు బొక్కలతోటి, నిమ్మకాయల దండలతో వీధు వీధులు తిరిగి ఆదివారపేట గ్రామంలో ఆడుకో గంగానమ్మ ఆడుకో, ఆడరాని నీ ఆటలాడుకోమమ్మ. డోలు శాఖ వారు డబ్బులు లేరా? పోతురాజు బాబుకి, సమస్త దేవతలకు, దుర్గా భవానీ మాతకు, ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారు కావాలని, మినిస్టర్ గారు కావాలని
ఇక్కడికి విచ్చేసినటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి అందరూ సహకరించండి, సహకరించండి అందరూ కూడా. ముడుపు కట్టే కార్యక్రమానికి టైం అయిపోయింది కనుక అందరూ సహకరించండి. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్డ్లెస్ మైకులు ఉండే కార్డ్లెస్ మైకులు ఇంకేమైనా వెనక్కే ఉండే కార్డ్లెస్ మైకులు ఇవ్వాలి లోపలికి. అలాగే ఏలూరులో ఇతర కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు కనుక ఇక్కడ విచ్చేసినటువంటి పడమటి వీధి, దక్షిణ వీధి, లక్ష్మీవారపేట, అలాగే తూర్పు వీధి గంగానమ్మ జాతర కమిటీ అందరికీ కూడా మరీ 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 ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆదివారంపేటలో జాతర మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అశేష భక్త జనానికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మామిడిపల్లి శివప్రసాద్ దంపతులు అందరూ విచ్చేశారు. ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ముడుపు ఏంటంటే చాలా సంఘటనలు జరిగాయి, మీరు చూశారు. ఎవ్వరూ కూడా తోసుకోవద్దు. దయచేసి మీ అందరూ కూడా మీ అందరికీ అవకాశం కల్పించేలాగా ముడుపు కార్యక్రమాన్ని చక్కగా చూద్దాం.
మహాలక్ష్మ వినుకొండ జాతర ఈ రోజు ముడుపు కట్టు కార్యక్రమం అంగరంగ వైభవంగా ఈ రోజు జాతర మొదలవుతుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా.
పట్టుకోండి. ఓం కాళ కాళ మహారబ్రహ్మేశ్వరి భద్రకాళి భద్రభయంకరి శ్రీ కళ్యాణ జగన్మాత మాత స్వరూపిణి శ్రీ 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 గంగానమ్మ తల్లి దేవత సిద్ధిరస్తు. ఆడపడుగులు వారు ఫలాటి వారు వేల వారు స్థలం పరిస్థితులు ప్రజల చొప్పున చల్లని తల్లి, బంగారు తల్లి, వరాల తల్లి ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారుగా కావాలని ఆ ముడుపు తలపెట్టిన సౌండ్.
అక్కడ రెడీ చేయాలండి ముడుపు కట్టడానికి. ఏమండి అక్కడ పైకి కట్టేది ఎలా? చూసారా? పదండి, టైం టైం నాకు వెళ్ళిపోవాలి.
వేదిక నలిచిన పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అశేష జనానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఏదైతే నూట యాభై సంవత్సరాలుగా మరి అంగరంగ వైభవంగా జాతర మహోత్సవాలు జరుగుతాయో అందులో భాగంగానే ఈ రోజున మరి ఆదివారపేట ముడుపు కట్టే కార్యక్రమం మరి అంగరంగ వైభవంగా మరి ఇక్కడ చేయడం జరిగింది. మరి పడమటి వీధి కాడి నుంచి ఇవాల్టి ఆదివారపేట వరకు అన్ని ముడుపు కార్యక్రమాల్లో పాల్గొంటూ నా అదృష్టంగా భావిస్తున్నాను, నా పూర్వజన్మ సుకృతంగా భావి అలాగే మరి ఏదైతే ఏలూరులో మరి జాతర వైభవం వచ్చి ప్రజలందరూ కూడా మంచి ఉత్సాహంతో ఎప్పుడూ చేసుకోకుండా ఈ తపానే ఇంత గాడి భారీగా చేసుకున్నట్టుగా అందరూ కూడా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకనంటే జనాభా పెరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి ఈ జనాభాతో పాటు ప్రజల్లో ఏదైతే నూట యాభై సంవత్సరాలుగా అమ్మవారిని పూజిస్తే మన అన్ని కోరికలు తీరుతాయనే ఒక నమ్మకం ఏదైతే ఉందో అందులో భాగంగానే మరి అందరూ కూడా ప్రతి పేట వారు కూడా ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా మానుకోకుండా ఈ జాతర మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ రెండు నెలల పాటు మరి ప్రజలందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని సేవించుకుంటూ అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటూ వాళ్ళ కుటుంబ అభివృద్ధికి మన ఏలూరు అభివృద్ధికి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలని, అలాగే అమ్మవారి యొక్క కరుణ కటాక్షం ప్రతి కుటుంబం మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రతి దాంట్లో కూడా ప్రతి కార్యక్రమం అమ్మవారి కార్యక్రమంలో నేను భాగ భాగస్వామి అందుకు ఈ కమిటీ వారిని కూడా అభినందిస్తూ తప్పనిసరిగా కమిటీ వారు కూడా ఏదైతే అన్ని జాగ్రత్తలు తీసుకుని ఎటువంటి ఇబ్బందులు భక్తులకు లేకుండా ప్రతి జాతర మహోత్సవాలు అందరూ కూడా ఘనంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.